తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. 2 ఇయర్స్ ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
తెలిసి తెలియని వయసు, క్షణికావేశంలో ప్రాణాలు తీసుకుంటున్నారు నేటి తరం యువత. క్షణికావేశంలో తీసుకుంటున్న కఠిన నిర్ణయాలు బంగారు భవిష్యత్తులను చిదిమేస్తున్నాయి. తల్లి కొట్టిందని, తండ్రి మందలించాడని, పరీక్షల్లో ఫెయిల్ అయ్యామని కారణాలు ఏమైనా తొందరపాటు నిర్ణయాలతో ఆ కుటుంబాల్లో విషాదాలను నింపుతున్నాయి. వందేళ్ల జీవితాలను మొగ్గలోనే తుంచేస్తున్నాయి. తాజాగా ఇక్కడ కూడా అలాంటి ఘటనే చోటు చేసుకుంది. తల్లి మందలించిందని ఓ విద్యార్థి ప్రాణాలు తీసుకుంది. ఆ కుటుంబంలో తీరని విషాదాన్ని మిగిల్చింది. ఖమ్మం జిల్లాలోని మామిళ్లగూడెంలో మన్నూరు నవీన్ బాబు, అనురాధ దంపతులు నివాసముంటున్నారు. వీరికి ఓ కుమారుడు, కుమార్తె ఉన్నారు. కుమారుడు ఏలూరులో బీటెక్ చదువుతుండగా కుమార్తె లక్ష్మీ నక్షత్ర ఖమ్మంలోనే ఓ ప్రైవేట్ పాఠశాలలో 10వ తరగతి చదువుతుంది. ఇక తండ్రి మెడికల్ రిప్రజెంటేటివ్గా పనిచేస్తుండగా కుటుంబం అంతా కూడా ఆయనే పోషిస్తున్నారు. ఇదిలా ఉంటే లక్ష్మీ నక్షత్రకు కొద్ది రోజులుగా అనారోగ్య సమస్యలు ఉండడంతో మధ్యాహ్నం వేళలో పాఠశాలకు వెళ్లి పరీక్షలు రాస్తోంది. వ్యక్తిగతంగా లక్ష్మీ నక్షత్ర బ్రిలియంట్ స్టూడెంట్. స్కూల్లో చాలా చురుగ్గా ఉండేది. ఆటపాటలో చురుగ్గా ఉండడంతో పాటు చదువుల్లో కూడా రాణించింది లక్ష్మీ నక్షత్ర. ఇక సోమవారం మధ్యాహ్నం పాఠశాలకు వెళ్లాల్సి ఉండగా ఉదయం పెన్ను కొనుక్కొని వస్తానని చెప్పి ఇంటి నుంచి వెళ్ళిన నక్షత్ర తిరిగి ఇంటికి వచ్చేసరికి కొంచెం ఆలస్యమైంది. దీంతో నక్షత్రను తల్లి మందలించింది. అయితే లక్ష్మీ నక్షత్రది సున్నితమైన మనస్తత్వం కావడంతో తల్లి మందలించిన మాటలను మనసులో నుంచి చెరిపివేయలేకపోయింది. అవే మాటలను మనసులో పెట్టుకొని లోలోపల మదనపడింది ఆ విద్యార్థి. అవే మాటలు పదే పదే గుర్తుకు రావడంతో లక్ష్మీ నక్షత్ర ఓ కఠినమైన నిర్ణయం తీసుకుంది. ఇంటి సమీపంలోని రైలు కింద పడి ఆత్మహత్య చేసుకుంది. ఇక లక్ష్మీ నక్షత్ర మృతితో తల్లిదండ్రులు గుండెలు పగిలేలా రోదిస్తున్నారు. ఎంత పని చేసావు నక్షత్ర అంటూ బోరున విలపిస్తున్నారు. తన కుమార్తె నేడు స్కూలుకు వెళ్తే బతికి ఉండేదని, తమను ఒంటరిని చేసి వెళ్ళిపోయిందని విలపిస్తున్నారు. తల్లి నక్షత్ర తమని వదిలి వెళ్ళిపోయావా అంటూ ఆ తల్లిదండ్రులు విలపిస్తున్న తీరు స్థానికులకు సైతం కంటనీరు తెప్పిస్తోంది.